హాయ్ అండి. బిగ్ బాస్లో జరిగిన కొన్ని విషయాలు నిజాలు మాత్రమే మాట్లాడుకుందాం, అబద్ధాలు అస్సలు మాట్లాడుకోవద్దు. నాకు ఏమనిపించింది అది మాత్రమే నేను డిస్కస్ చేస్తాను. ఒక్కొక్క పాయింట్ మీరు అబ్జర్వ్ చేసి చెప్పింది కరెక్టా కాదా అని ఆలోచించి నాకు కామెంట్ చేయండి. ఒకవేళ సరైన పాయింట్ కాదంటే ఇది కరెక్ట్ కాదక్క అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. నేను యాక్సెప్ట్ చేస్తాను, తీసుకుంటాను, నా తప్పును నేను సర్దిద్దుకుంటాను కూడా, ఒకవేళ మీరు చెప్పింది కరెక్ట్ అయితే. ఓకేనండి. తర్వాత నాగమణికంఠ మళ్ళీ సింపతి కార్డ్ యూజ్ చేశాడు అని చెప్పేసి అంటున్నారు. యూజ్ చేశాడా లేదా, ఎటువంటి సిచ్యువేషన్లో తను ఆ మాట అన్నాడు అన్న పాయింట్ నేను క్లియర్గా చెప్తాను ఆ పాయింట్ వచ్చినప్పుడు. ఓకేనండి. తర్వాత నిఖిల్, నేను ఫిజికల్ అవ్వను ఎక్కువగా, ఒకరికి దెబ్బలు తగిలే విధంగా నేను ప్రవర్తించను, అది ఇది అని చెప్పి ఇప్పుడు ఈ ఆటలో ఎందుకు ఫిజికల్ అంతగా అయ్యాడు అన్న విషయం కూడా డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఏదైనా ఒక పాయింట్ మీకు చాలా బాగా నచ్చింది అంటే అక్కడే మీరు ఒక లైక్ చేసేయండి. ఓకేనా? ఇప్పుడు రండి వీడియోలోకి వెళ్ళిపోదాం, అసలు విషయాలు మాట్లాడుకుందాం, నిజాలే మాట్లాడుకుందాం. ఓకేనండి. ఇప్పుడు ఏమైందంటే మొన్న బెలూన్స్ టాస్క్ అనేది అయ్యింది కదా. బెలూన్స్ టాస్క్ అయిపోయిన తర్వాత సోనియా ఎవరిని విన్నర్ కింద అనౌన్స్ చేస్తుందంటే తన టీము అంటే నిఖిల్ క్లాన్నే విన్నర్గా అనౌన్స్ చేస్తుందన్నమాట. అప్పుడు ఏమైందంటే అసలు సోనియా బెలూన్స్ అనేవి యాక్చువల్గా అన్నీ కౌంట్ చేసేసింది. తర్వాత లోపలికి అంటే లోపల పడిన బెలూన్స్ని వాళ్ళు ఇరగొట్టేసేయాలి. తను లోపలికి బెలూన్స్ అనేది ఎక్కువగా వేయలేదు. ఎక్కువగా బెలూన్స్ వేసినవి కూడా ఏ టీం మెంబర్స్ వేసిందంటే తన టీం కాకుండా ఇంకొకళ్ళ టీంవే వేసింది ఎక్కువ బెలూన్స్ అని చెప్పేసి అక్కడ ఆర్గ్యూ అయితే అయింది. బయట నుంచి యష్మి అరుస్తూనే ఉంది, బెలూన్స్ వెయ్యు వెయ్యు అని చెప్పేసి, నువ్వు వేస్తున్నవి ఎక్కువగా ఎవరు వేస్తున్నావో చూసుకుని మరీ వెయ్యి అని కూడా తన హింట్ కూడా ఇచ్చి చాలా గట్టిగా అరిచింది. తర్వాత తను అంది, నీ యొక్క సంచాలకుగా నువ్వు అస్సలు పనికిరావు, సరిగ్గా చేయలేదని చెప్పేసి. సంచాలకుగా సోనియా చేసింది, కానీ నాకు ఎక్కడో టెన్ పర్సెంట్ కరెక్ట్గా చేయలేదని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే యాక్చువల్లీ బెలూన్స్ కండిషన్లో ఏమున్నది, ఎవరి బాడీకి బెలూన్స్ ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టి వాళ్ళనే విన్నర్ కింద చేయమని చెప్పారు ఫస్ట్ పాయింట్. దాని ప్రకారం చూస్తే అభయ్ బాడీకి ఒక బెలూన్ అనేది ఉన్నది కనుక అభయ్ వాళ్ళ టీమే విన్నర్ అని చెప్పి అనౌన్స్ చేయాలి. కానీ ఆ టైంలో తను ఏం చేసింది, నా మాట వినకుండా తను లైన్ బయటకు వెళ్ళాడు, నేను ఎంత చెప్పినా తను లైన్ లోపలికి రాలేదు అందుకనే అని చెప్పేసి ఉన్న బెలూన్స్ అన్నింటినీ తను కౌంట్ చేసేసి ఆ బెలూన్స్ ఎన్ని ఉన్నాయి దాని ప్రకారం చెప్పింది. ఫస్ట్ పాయింట్ని పూర్తిగా ఇగ్నోర్ చేసిందనే చెప్పాలి. దాని గురించి నిఖిల్ యష్మి ఇద్దరు బాగా గట్టిగా గొడవ పడ్డారు. వాడు వీడు అని తన అనడం, అదే వసే అని చెప్పి తన అనడం, చాలా బాగా గట్టిగా హీట్ ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయి. తర్వాత సోనియా ప్రేరణ వీళ్ళిద్దరి మధ్య కూడా బాగా ఆర్గ్యుమెంట్స్ అయితే అయ్యాయి. ప్రేరణ సంచాలకగా చేసినప్పుడు సోనియా ఏమన్నది, అక్కడ ఆరుగురు ఉన్నారు, నేను సరిగ్గా చూసుకోలేకపోయానని ప్రేరణ అంటే, ఆరుగురున్నా ఎంతమంది ఉన్నా నువ్వు చూసుకోవాలి, సంచాలకగా నువ్వు చేయాల్సిన పని ఇదే అని చెప్పేసి సోనియా ప్రేరణని ప్రేరణకి చెప్పి నామినేట్ కూడా చేసింది. తర్వాత ప్రేరణ, మరి ఇద్దరు మనుషులే కదా ఉన్నారు అక్కడ, ఇద్దరు మనుషుల్ని చూసుకోలేవా నువ్వు, ఇద్దరు మనుషులు చూసుకోలేవు, బెలూన్లు లోపలికి వస్తే వాళ్ళు తంతారు, వాటిని వెరగొట్టడమే కదా వాళ్ళ పని, ఇంకంతకంటే ఏం పని లేదు కదా నువ్వు ఆ ఇద్దరు మనుషుల్ని నువ్వు చూసుకోలేకపోయావు, తర్వాత బెలూన్స్ కూడా నువ్వు లోపలికి వేయలేదు, నీ పాయింట్ కరెక్ట్ అని చాలా గట్టిగా తను కూడా అరవడం అయితే జరిగింది. ఈ విధంగా ఇద్దరు ఆర్గ్యూ చేసుకోవడం, తర్వాత మళ్ళీ కలిసిపోవడం నార్మలే కదా. కలిసిపోయే తర్వాత తర్వాత అభయ్ ఏంటంటే కొంచెం కోపంతో వెళ్ళి ఏమన్నాడంటే, ఇప్పుడు నుంచి నేను చెప్తున్నా, నాకు బిగ్ బాస్ నుంచి పంపించేసినా పర్వాలేదు, కానీ మీరు వాళ్ళ పనులు ఏవి చేయడానికి వీలులేదు, మన క్లాన్ వరకు మాత్రమే, మనకు సంబంధించిన పనులు మాత్రమే మనం చేసుకోవాలని చెప్పి చాలా స్ట్రిక్ట్గా చెప్పాడు అనమాట తిను. తర్వాత ఈ జరిగే ముందు ఒక విషయం నేను చెప్తాను. ప్రేరణకి సోనియాకి వీళ్ళ మధ్య ఆర్గ్యూ అవుతున్నప్పుడు విష్ణుప్రియ ఏమంటున్నదంటే, నాకు ఆకలేస్తుంది బాబు, ఎప్పుడో మధ్యాహ్నం తిన్నాను, ఆకలిగా ఉన్నది, ఇంకా ఆపండ్రా గోలా అన్నట్టు ఉంది, తనకు చాలా బాగా ఆకలేస్తుంది. ఆ సిచ్యువేషన్లో జరిగిందన్నమాట. ఇక్కడ అభయ్ ఏమంటాడు, మన పనులు మనమే చేసుకుందాం, ఇంకే పనులు చేయ వాళ్ళ పనులు మాత్రం అస్సలు చేయొద్దు అని అంటాడు. ఎందుకంటే దానికి దీనికి లింక్ ఉంది, అందుకే చెప్పాను విష్ణుప్రియ విషయం ఆకలి విషయం అనేది. తర్వాత ఏమవుతుందంటే ఓకే, తర్వాత వీళ్ళ ఫుడ్లో రెండు టాస్క్లు అనేది ఓడిపోయారు, ఓన్లీ వన్ టాస్క్ గెలిచారు. ఫుడ్ అనేది బిగ్ బాస్ ఇస్తాడో ఇవ్వడో అని చెప్పి అందరికీ చాలా డౌట్గా ఉంది. అందుకని బిగ్ బాస్ తన అనౌన్స్మెంట్ చేసే ముందే ఏదైనా కొంచెం తినేస్తే బాగుంటుంది అనుకుని అభయ్ ఏమంటాడంటే, అట్లు వేసుకుని తీసుకు దోశలు వేసుకుని తీసుకొచ్చేసి ఒకే ప్లేట్లో తెచ్చేస్తే అందరం తినేద్దామని చెప్పేసి అంటాడు. అప్పుడు ప్రేరణ అంటుంది, ఓకే నేను వెళ్ళి వేసుకుని వస్తానని చెప్పేసి వెళ్తుందన్నమాట. వెళ్ళి తను వేస్తూ ఉంటుంది. అక్కడ నాగమణి కూడా నాగమణికంఠ కూడా ఉంటాడు. ఆల్రెడీ అక్కడ విష్ణుప్రియ నించుని ఉంటుంది, ఎందుకంటే తనకి దోశ వేసుకోవడం రాదు, అందుకని ఎవరైనా వచ్చి వేస్తూ ఉంటే అడిగి తీసుకుని తిందామని, ఎందుకంటే చాలా ఆకలిగా ఉంది, ఆట మధ్యలోనే తను అంది కదా ఆకలిగా ఉందని చెప్పేసి ఆర్గ్యూ చేసుకుంటున్నప్పుడు అదే చూస్తుంటే అప్పుడు ప్రేరణ వచ్చి దోశ వేయడం మొదలు పెడితే, నువ్వు దోశ వేసి నాకు ఒకటి ఇవ్వవా, నాకు చాలా ఆకలిగా ఉన్నది అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు రాదు వేసుకోవడం అందుకని చెప్పేసి అంటుంది. దానికి ప్రేరణ ఎటువంటి సమాధానము ఇవ్వదు, ఇవ్వకుండా అట్టు వేసేస్తుంది. వేసేసి ఇలా వేస్తుంది అన్నమాట. కొంచెం అంటే నార్మల్ అక్కడ ప్రోమోలో చూపించిన విధానం నార్మల్గా వేసినట్టే అనిపిస్తుంది, నార్మల్గా ఇలా వేసినట్టు అనిపిస్తుంది, కానీ నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే అస్సలు చికాగ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది అన్నమాట. విష్ణుప్రియ ఏంటి తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసింది, చూసి తనకి ఇష్టం లేదు అన్న అర్థమైపోయింది విష్ణుప్రియ, కానీ తనకు ఆకలిగా ఉంది కనుక తను రిక్వెస్ట్ చేసుకుంటుంది, అలా వేసిస్తే బాగుంటుంది. అలా చికాకుగా పెట్టి ఇలా వేయడం వల్ల తనకు వేసిన అట్టు వేసింది కూడా కరెక్ట్గా లేదు, అలా ఎలా వేసిందంటే దగ్గరకి వేసి ఇచ్చినట్టుగా తనకు అనిపించింది అనమాట. అప్పుడు నాగమణికంఠ అంటాడు, నేను వేసిస్తానులే అని చెప్పేసి అంటాడు. అప్పుడు నాగమణికంఠ ప్రేరణ కూడా కన్విన్స్ చేస్తారు, పాపం ఆకలిగా ఉందంటుంది కదా ఒకటి వేసి ఇచ్చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి. నిజమే కదా, ఆకలిగా ఉన్నదనుకుంటే నువ్వు ఇప్పుడు సంచాలకగా రూల్స్ ఎవడన్నా పాటించేస్తున్నాడా? లేదు కదా, ఎవడిష్టం వచ్చినట్టు వాడు ఆడుతూనే ఉన్నాడు. అటువంటిప్పుడు చీఫ్ చెప్పాడు, మన పనులు మనం చేసుకుందాం, మన వరకు తీసుకురా. నేను చీఫ్ చెప్పలేదా, ఆకలిగాని అంటుంది, అందుకే నేను ఒక అట్టు వేసి ఇచ్చానని చెప్పి చెప్పలేదా? అలాగేమీ కాకుండా ఇలా చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే నాగమణికంఠ అంటే నేను వేసిస్తానని చెప్పేసి దానికి కూడా తను ఒప్పుకో తను ఒప్పుకోదన్నమాట. ఇంకా తను కూడా నాగమణికంఠ వేస్తూ ఉంటాడు, అట్టు అట్టు వేస్తూ అంటాడు, కాలిందా ఈ అట్టు అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఇలా చెప్పేసి నూనె వేసి తను ఇలా వేస్తా, ఆ నాగమణికంఠ సరిగ్గా రాదు అట్టు వేయడం, అది ముడతలు ముడతలు పడిపోయి ఉంటే ప్లేట్లో వేస్తూ ప్లేట్లో వేసేస్తాడు. అప్పుడు విష్ణుప్రియ రెండు చూస్తూ నాకు వద్దులే అని చెప్పేసి తను వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్నప్పుడు ప్రేరణ ఏమంటుందంటే నాగమణికంఠకి, నువ్వు మహాను అయిపోదాం అనుకుంటున్నావా అని చెప్పేసి అంటుంది. ఈ మాటలు విష్ణుప్రియ అంటుంది. తను ఆ మాటలు తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ చూసేసి అట్టు వేయడం కూడా సరిగ్గా వేయలేదని చెప్పేసి తను ఏడుస్తూ వెళ్ళిపోతుంది. తన ఏడుపు విని నిఖిల్ టీం అంతా వచ్చేస్తారు. వచ్చేసి ఏంటి ఏమైందని అంటాడు. అప్పుడే నాగమణికంఠ వస్తాడు. నాగమణికంఠ వచ్చినప్పుడు మణి ఏమైందిరా, నువ్వేమైనా అన్నావా అని చెప్పేసి అంటే, లేదు నేనేం అనలేదు, జస్ట్ అట్టు గురించి కొంచెం డిస్కషన్ అయిందని అంటే, నార్మల్గా ఇప్పుడు విష్ణుప్రియని అడుగుతుంటే విష్ణుప్రియ నాగమణికంఠని అడగండి అంటుంది. తను ఏమంటే లేదు అట్టు వేసింది కానీ అన్విలింగ్గా వేసింది అంతే అని చెప్పేసి అంటాడు. అప్పుడు పరిగెట్టుకుని మళ్ళీ ప్రేరణ దగ్గరకు వస్తాడు. అక్కడ సిచ్యువేషన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంది, రా ఒకసారి వచ్చి మాట్లాడేసి దాన్ని క్లియర్ అవుట్ చేసాయని చెప్పేసి అంటాడు. అప్పుడు ప్రేరణ నాగమణికంఠ మాట వినదు. తర్వాత విష్ణుప్రియ నాగమణికంఠ చెప్పింది విని నిఖిల్ వస్తాడు. వచ్చి ఏమంటాడంటే, ప్రేరణ ఏమీ అది ఇప్పుడు కుకింగ్ ఇంతవరకు డివైడ్ ఏమీ అవ్వలేదు కదా, ఇది మనం ఇద్దరు ఇద్దరు క్లాన్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు కదా, తను అట్టు అడిగితే ఎట్టు ఎందుకు ఇవ్వలేదని అంటాడు. దీనిని చిన్న విషయాన్ని పెద్దది చేయకండి, ఏమీ లేదు నార్మల్గా నేను అని చెప్పేసి ప్రేరణ సరైన సమాధానం అది ఏం చెప్పదు. చెప్పకపోతే తర్వాత నాగమణికంఠ ఇలా అన్నాడు, సరిగ్గా వేయలేదంట అట్టు, అదేదో దగ్గరకు వేసినట్టు వేసినట్టు అలా అనిపిస్తున్నాడంటే, అంటే నాగమణికంఠ నేనేం అలాగేం చెప్పలేదు, నేను ఒకటే అన్నాను, అన్విలింగ్గా ఇచ్చింది అంటే ఇష్టం ఇష్టంగా ఇవ్వలేదని చెప్పి అన్నాను అంతే తప్ప ఇంకేం అనలేదు. నాగమణికంఠలో దీంట్లో ఏమీ తప్పులేదు, తను తన ఇష్టం లేనట్టు ఇచ్చింది అదే మాట తను అన్నాడు కానీ ఒక్క వర్డ్ కూడా తను చేర్చి ఎక్స్ట్రా అనేది చెప్పలేదు అసలు. ఇంకా ప్రేరణకు వచ్చి అక్కడ సెన్సిటివ్గా ఉంది రా, దాన్ని క్లియర్ అవుట్ చేసి పెద్ద ఇష్యూ చేయకని చెప్పేసి అని అని అన్నాడు. తర్వాత నిఖిల్ అంతా వెళ్ళిపోయి వాడు వెళ్ళిపోతాడు నిఖిల్. అప్పుడు ప్రేరణ ఏమంటుందంటే, నీ వలనే ఇది ఇంత పెద్దగా అయిపోయింది, ఇష్యూ అని ఇష్యూగా క్రియేట్ అయిపోయింది, నువ్వే చేసావు పెద్దగా అని అంటాడు. తను నేను చేయడం ఏంటి పెద్దగా అనేది అక్కడే సెన్సిటివ్గా ఉంది, రా వచ్చి చెప్పు అని చెప్పేసి అంటే నువ్వు రాలేదు అంతే కదా అని చెప్పి తను కొంచెం కోపంగా అంటాడు. అవును కదా బాధగా ఉంటుంది, తను క్లియర్ అవుట్ చేసేద్దామని చెప్పి ఉద్దేశంతో ప్రేరణతో అంటాడు. తను విన్నదు, అయిపోతుంది. తర్వాత తర్వాత వీళ్ళు వస్తారు, యష్మి వీళ్ళందరూ. అప్పుడు వచ్చినప్పుడు నబీలు వీళ్ళందరూ వచ్చి వాళ్ళు ఏమంటారంటే, వీడి వల్ల అంత ఇష్యూ అనేది పెద్దగా అయిపోయింది, వీడు చిన్నది పెద్ద చేశాడు అది ఇది అని అంటాడు. యాక్చువల్ ఏమైంది, నాగమణికంఠ సంచాలకగా పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి ఫేవర్గా సమాధానం ఇవ్వలేదు కదా, అది మనసులో పెట్టేసుకుని ఏది చేసినా నాగమణికంఠదే తప్పు చేశాడని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. అది సంగతి, విషయం అనేది జరిగింది అలాగా. తర్వాత ఏమవుతుందంటే తర్వాత ప్రేరణకి నా ప్రేరణ ఏమంటున్నదంటే నీ వల్ల ఇది అంత పెద్ద ఇష్యూ అయిపోయింది, అసలు నువ్వు అసలు మధ్యలో దూరకుండా ఉంటే బాగుండేది అది ఇది అని చెప్తానంటే, దూరకపోవడం నేను ఇంకా సిచ్యువేషన్ తక్కువ చేద్దామని చెప్తున్నాను, నువ్వే దానిని పెద్ద చేసావని చెప్తాను, దానికి ఏంటంటే షట్ అప్ అని చెప్తాను, షట్ అప్ అని అంటుంది అనమాట. ఎవరైనా ఫీల్ అవుతారు అసలు తను నిజంగా నాకు పొరపాటు తప్పేమీ లేదు కదా అసలు. ఆ మాట అనేసి తను you shut up అని చెప్పి తిని అంటాడు. తర్వాత వీడేంటి ఏ వీడు వీడేంట్రా అది ఇది అని చెప్పి అని అంటాడు. అక్కడ సీత కూడా ఉంటుంది, ఏంటి వీడు అని చెప్పి ఈ మాటలు ఏంటి అంటున్నది మరీ అంత రెస్పెక్ట్ లేకుండా, అంతే కదా వీడు అని చెప్పి పోరా పో పో అని చెప్పి అంటుంది, పోరా పో వీడు అని చెప్పి అస్సలు అంటే ఏమిటి లెక్క చేసేది అని చెప్పి ఫీలింగ్లో ఫేస్ కూడా ఇలా పెట్టేసి మాట్లాడతా. అది మాత్రం ప్రేరణ చాలా హండ్రెడ్ వన్ పర్సెంట్ తప్పు అని చెప్పేసి నేను అంటాను. అది అయిపోతుంది. తర్వాత ఏమవుతుంది, తర్వాత ప్రేరణ అలా ఉంటే సోనియా అక్కడ ఉంటుంది. సోనియా అంటుంది ప్లేట్లో అట్లు తీసుకుని వెళ్ళి విష్ణుప్రియకి తినిపించు అని చెప్పేసి ప్లేట్ అందిస్తుంది. అప్పుడు ప్రేరణ వెళ్తుంది అన్నమాట. వెళ్ళి అసలు ఏంటంటే మా తీసుకొచ్చి నోట్లో పెట్టేస్తుంది. తర్వాత ఇద్దరు మళ్ళీ హగ్గులు ఇచ్చుకొని నార్మల్గా అయిపోతారు. అప్పుడు ప్రేరణ ఏమంటుందంటే యాక్చువల్లీ మా క్లాన్ అయినా చీఫ్ అభయ్ ఏం చెప్పాడంటే మన వరకే మన పని చేసుకుందాం అన్నాడు, అందుకనే నేను మా క్లాన్ వరకే నేను అట్లా అనేది వేస్తున్నాను అంతే, దానికంటే అంత ఎక్కువ విషయం ఏం అవ్వలేదని చెప్పేసి ప్రేరణ అంటుంది. ఆ విషయానికి విధంగా అప్పుడు నాగమణికంఠ వస్తుంది, ఇదిగో వీడి వల్లనే పెద్దదయ్యింది అదేంటంటే అప్పుడు విష్ణుప్రియ అంటుంది నా వల్ల పెద్దది నేను నేను సొల్యూ సొల్యూషన్ చేద్దామని చెప్పి నేను వచ్చానంటే పోరా పో పో అని అంటుంది అప్పుడు కూడా. అప్పుడు నాగమణికంఠ నువ్వు ఈ టైంలో కూడా నువ్వు మాట్లాడవా నేను అని చెప్పానంటే ఆ ఏమైందిలే నీ వల్లనే కదా గొడవైంది విష్ణుప్రియ కూడా అంటుంది. దాంతో చాలా ఇదిగా అంటాడు, ఫీల్ అవుతాడు మాత్రం చాలానే. మళ్ళీ ఆ టైంలో మళ్ళీ ప్రేరణ అంటుంది పోరా పో అని చెప్పి అంటుంది. తను వచ్చేస్తాడు. ఇంకా తను అసలు నాగమణికంఠ పోరా పో వీడు షటప్ అని ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు చాలా ఎక్కువగా ఇంకొంచెం గట్టిగా అనాల్సిందని చెప్పి నాకు ఫీలింగ్ అది వచ్చింది. అడిగినా సరే ప్రేరణ ఊడుకునే మనిషి కాదు, ఇంకక్కడికి అదే అయిపోతుంది అనమాట. తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అవ్వాలి కదా గేమ్ అని చెప్పేసి గేమ్ స్టార్ట్ అయినప్పుడు ఏ ఏంటవుతుందంటే ప్రభావతి టూ పాయింట్ జీరో అని చెప్పేసి ఒక గేమ్ ఫిక్స్ చేస్తారు. అదేంటంటే మాట మాట్లాడతారు ఏమంటే ఒక కోడి ఏం మాట్లాడుతుందంటే నేను నా క్లాన్ని రక్షించుకుందాం అనుకుంటున్నాను, నేను పెట్టిన ప్రతి గుడ్డుని పాము వచ్చి తినేస్తుంది, అందుకని నా గుడ్లనన్నింటినీ మీరు కాపాడాలి, అందుకని మీరు ఏం చేయాలంటే నేను ఎప్పుడెప్పుడు గుడ్లు వేస్తుంటానో అప్పుడప్పుడు వచ్చి మీరు పట్టుకొని ఆ గుడ్లను రక్షించుకోవాలి అని చెప్తుంది. చాలా స్వీట్ వాయిస్, చాలా బాగా చెప్తుంది. ఎవరు చెప్పారో కానీ చాలా బాగుంది అనేసరికి సరే అని చెప్పేసి అని అంటారు. ఇద్దరు పార్టీలు ఉంటారు. అది ఎప్పుడు గుడ్లు వేసి రెడీ అన్నప్పుడు వాడు వెళ్ళి గుడ్లు పట్టుకోవాలన్నమాట. సిగ్నల్ ఇచ్చిన తర్వాత ముందుగా ఎవరంటే నిఖిల్ ఫాస్ట్గా వెళ్ళి పట్టుకుంటాడు. సెంటర్లో ఉంటాడు, వెళ్ళి పట్టుకోవడం అది దాంట్లో చాలా కొట్లాట. ఈ ఆటే అటువంటిది, ఫిజికల్ అవ్వాల్సిందే ఎవరైనా సరేను. కానీ పృథ్వీ చాలా హైపర్గా అయిపోతాడు. ముందు నుంచి పృథ్వీ ఆడడం తెలిసిన విషయమే కదా అందరికీ. చాలా ఫిజికల్గా ఆడతాడు పృథ్వీ అయితే. తర్వాత నిఖిల్ నిఖిల్ కూడా మరి ముందు అన్నాడు కదా నేను ఫిజికల్ ఎక్కువ మనం చూసుకోవాలి అది ఇది అని చెప్పేసి. ఈ ఆటలో అందరూ ఆడాలి అది ఒప్పుకుంటాను, కానీ కొంచెం ఎక్కువగానే ఫిజికల్ అయ్యాడు అని చెప్పేసి కూడా అనిపిస్తుంది నిఖిల్ అని చెప్పేసి. తను అన్న మాటలకి చేసిన అప్పుడు ఇమోషనల్ మీద అందరినీ తన గ్రిప్లో తెచ్చుకోవడానికి అటువంటి వర్డ్స్ వాడాడా. ఆడడం మంచిదే, ఫిజికల్గా ఆడాలి, కానీ ఒక్కసారి నాగమణిని చేత్తో తోసేస్తాడు, ఏకదం పడిపోతాడు, ఇంకా లెగను కూడా లెగడు, అంతగా ఇది చేస్తాడు. అసలే సన్నగా ఉంటాడు అంతలాగానే. ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా కొంచెం ఫిజికల్ అయ్యాడు, అలాగనేం కాదు నేను ఆడవాళ్ళ దగ్గర ఫిజికల్ అవ్వలేను అటువంటి మాటలు మాట్లాడాడు కదా, అందుకని చెప్పేసి. ఈ ఆటలో ఫిజికల్ ఆడడం తను చేసింది కరెక్టే, కానీ ముందు అన్న మాటలకి దీనికి అసలు మ్యాచ్ అవ్వట్లేదు. అంటే ముందు అలా అన్నా అలాగని చెప్పేసి ఎవరిని టచ్ అయ్యిద్దని అనట్లేదు, కానీ అన్న దానికన్నా కొంచెం ఎక్కువగానే చేశాడన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. బాహుబలిలాగా ఆడాడు. కానీ ఒకటి మెచ్చుకోవచ్చు ఏంటంటే నిఖిల్ క్లాన్ని పూర్తిగా తను మేనేజ్ చేశాడు. ఏమన్నాడంటే ఇక్కడ వీళ్ళు ఇలా కూర్చొని గుడ్లను రక్షించాలి, వీళ్ళు ఇలా వెళ్ళాలి, వాళ్ళు గుడ్లు ఇవ్వాలి, ఇలా పట్టుకుని వెళ్ళాలి, పూర్తిగా ప్లాన్ ప్రకారం నిఖిల్ టీం అనేది చేసింది. కానీ అభయ్ టీం అనేది మేనేజ్మెంట్ సరిగ్గా లేదు అసలు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడేశారు అభయ్ టీం అయితే మాత్రం. తర్వాత పృథ్వీ ఏంటంటే ఒకసారి ఎవరు మన ఆదిత్య ఓం గారి మెడ కూడా కొంచెం గట్టిగా పట్టుకుంటూ ఉంటే ఆదిత్య ఓం చాలా ఇదవుతారు, పట్టుకోకు నువ్వు అలా పట్టుకోకు నాకు అని చెప్పేసి అని అంటాడు. అన్నా సరే పృథ్వీ నువ్వు అంతగానో వాడలేని అదేనంటే వెళ్ళి కూర్చో అక్కడ అంటారు. సోనియా కూడా వెనక నుంచి ఒకవేళ మీరు ఆడలేనంటే వెళ్ళి కూర్చోండి, ఎందుకు ఆటలోకి వస్తున్నారు అది ఇది అని చెప్పేసి అంటుంది. అసలు ఆ ఏజ్ కూడా రెస్పెక్ట్ అనేది ఇవ్వలేదు. ఇతను ప్లీజ్ ప్లీజ్ అంటున్నా సరే అని అనలేదు. ఓకే ఇతను ఫిజికల్ ఆడలేడేమో, తర్వాత ఆ టైంలో అని అనొచ్చు, ఓకే సార్ నేను నెక్స్ట్ టైం నేను చూసుకుంటానులేండి మీ గురించి అనేస్తే ఒక మాట అయిపోయింది కదా, నేను ఇలాగే ఆడతాను, నేను ఇలాగే చేస్తాను, ఒకవేళ ఆడకపోతే వెళ్ళి అక్కడ కూర్చోండి అన్ని మాటలు అనాల్సిన అవసరం లేదు. ఓకే తను అలా ఆడుతున్నాడు, తన ఆట విధానం, కానీ మాటలు కూడా అలా మాట్లాడాలి, అది తప్పు కదా అని చెప్పి ఆ విషయంలో పృథ్వీ అయితే నచ్చలేదు. తర్వాత పృథ్వీ ఆడుతున్నప్పుడు నాగమణికంఠను కూడా వెనక్కి తోసేస్తాడు, అక్కడ ఒక వెనక్కి పడిపోతాడు, ఎటు వచ్చి నిఖిల్ గట్టిగా తోసేస్తాడు. ఆఖరికి వన్ వీక్ నుంచి అసలు తిండి తినలేదు తను, రాగి జావతో బతికాడు. తర్వాత ఆ రాగి జావ ఇవే కదా వెజిటబుల్సే కదా, వీక్ అంతా పాపం తిన్నాడు, నీరసంగా ఉంటాడు, అందులో బక్కగా ఉంటాడు. అందరూ టపా టపా తోసేసరికి తను తట్టులేక ఎగ్దమ్ ఇది ఫ్లాప్ పడిపోతాడు అనమాట, లెగను కూడా లెగలేకపోతాడు. అప్పుడు లోపలికి తీసుకుని వెళ్ళి తనకి ట్రీట్మెంట్ అది చేపిస్తారు, చేయించి బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే వచ్చిన తర్వాత అభయ్ అంటాడు. అభయ్ ఏమంటాడు ఇప్పుడు నేను చెప్తాను, సింపతి కార్డు యూజ్ చేస్తాడా లేదా అన్న పాయింట్ మీరు కూడా కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా మీరు కూడా చెప్పండి. అభయ్ ఏమంటాడంటే ఒరే నువ్వు ఇంకా ఆడవు, నువ్వు ఇంకా గేమ్స్ ఏమి ఇంకా ఆడొద్దని చెప్పేసి అంటే నాగమణికంఠ ఏమంటాడు, ఎందుకు ఆడ నేను ఆడుతానని చెప్పేసి మీరు ఎవరు చెప్పడానికి, ఏది చెప్పినా అంతే కదా, బిగ్ బాస్ చెప్పాలి. నాగమణి ఎప్పుడు అలాగే అడుగుతారు, ఎవరికైనా దెబ్బలు తగిలితే బిగ్ బాస్ ఏమంటాడు, మీరు ఓకేనా, మీరు ఇప్పుడు ఆడగలరా అని అడుగుతాడు బిగ్ బాస్. ఆడగలనంటే ఓకే ఆడండి అంటారు, లేరంటే ఆడొద్దని చెప్పేసి అంటాడు. బిగ్ బాస్ చెప్పాలి కానీ అబ్బాయి వచ్చి నువ్వు ఆడొద్దని అంటే ఎందుకు ఊరుకుంటారు, ఎవ్వరూ ఊరుకోరు. అది అంతగా చాలా అంత సన్నగా ఉన్నా సరే చాలా బాగా ఆడడమే తన ఎఫర్ట్స్ అయితే పూర్తిగా పెట్టాడు.
నాగమణికంఠ మాత్రం గుడ్లు కూడా తీసుకోవడం, లోపల పెట్టుకోవడం అన్నీ చేశాడు. తను ఆడద్దు అనేసరికి తను కొంచెం బాధపడిపోయాడు. బాధపడిపోయి ఏం చేస్తాడంటే నేను ఆడతానని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి గోడ ఉంటుంది కదా, గోడకి అటువైపు మొహం పెట్టి ఏడ్చాడు. ఏడ్చుకుంటూ బాధపడుతున్నాడు. ఏం చేస్తున్నాడో కూడా మనకు తెలియలేదు. అటువైపు మొహం పెట్టి తనంతా తను అనుకోవడం ఏదో చేస్తున్నాడు. అప్పుడు అభయ్ వెళ్తాడు. అభయ్ వెళ్ళి అంటాడు, ఒరే నువ్వు హెల్త్ కూడా చూసుకోవాలి, ప్రాణం చూసుకోవాలి, ఒకవేళ ప్రాణం పోతే ఎలాగా, నీకోసం ఇద్దరు బయట వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు అంటాడు. ఇద్దరంటే వాళ్ళ వైఫ్, నెక్స్ట్ వాళ్ళ పాప ఉంది కదా, వెయిట్ చేస్తున్నారు అనే సెన్స్లో అభయ్ చెప్తాడు. అప్పుడు నాగమణికంఠ ఇటు తిరిగి అంటాడు, అవును నేను వాళ్ళ కోసమే నేను ఆడదామని చెప్పేసి నేను ఆడతానని అంటున్నాను అని చెప్పేసి అని అంటాడు. ఆ మాట వరకే అంటాడు తను, అంతే. అంతే కదా. ముందు కూడా తను ఏమన్నాడు, ముందు స్టార్టింగ్లో అన్నాడు ఏంటంటే వాళ్ళ అత్తమామల దగ్గర, భార్య దగ్గర నేను రెస్పెక్ట్ అనేది కోల్పోయాను, అందువల్ల నా రెస్పెక్ట్ అనేది నేను గెయిన్ చేయాలి, గెయిన్ చేయాలనడానికి నాకు బిగ్ బాస్ అనేది ఒక అవకాశంగా దొరికింది, అందుకని నా ఎఫర్ట్స్ పూర్తిగా పెట్టి నేను ఆడతాను అని చెప్పేసి అని అన్నాడు. ఈ టైంలో ఏమనంటే నేను గెలుస్తానన్న ఒక వర్డ్ యూజ్ చేసినట్టున్నాడు. ఓకే నిజమే కదా, స్టెప్ బై స్టెప్ ఎవరైనా ఉంటూ ఉంటుంటే నేను గెలవాలని కోరిక అనేది వాడికి పెరుగుతుంది, నేను గెలవాలని చెప్తాను, దాంట్లో తప్పు లేదు నా ఉద్దేశం ప్రకారం. అంతే కదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఇల్లు కొనుక్కోవాలని ఉంది, ఒక ఇల్లు కొనుక్కుంటారు, శుభ్రంగా సెట్ అయిపోతారు. అప్పుడు మనసుకు మీకు ఏమనిపిస్తుంది, ఇంకొక ఇల్లు కొనుక్కుంటే బాగుండే అని అనిపిస్తుంది, అవునా కాదా? అలాగే తను ఏమన్నాడు, ముందు ఆ మాట గెలుస్తాను అనలేదు, ఇప్పుడు గెలుస్తాను అన్నాడు. అందుకని చెప్పేసి అంటే తను గెలుస్తాను అన్నాడు, మేము మీరు గెలిపించండి అన్నాడా? లేదు కదా. అక్కడ తను ఏమన్నాడు, నార్మల్గా నా రెస్పెక్ట్ అనేది పోయింది ఆ టైంలో ఆ వర్డ్ యూజ్ చేశాడు. ఇప్పుడు ఏమంటే నా వాళ్ళ కోసమే నేను ఆడుతాను అని అన్నాడు, అంతేగాని ఏ అంతకంటే ఎక్కువ అభయ్ ఆ మాట అనలేకపోతే అభయ్ అసలు వెళ్ళి ఒరే నీకోసం ఇద్దరు వెయిట్ చేస్తున్నారా, అంత ప్రాణం ముఖ్యమైన మాట వర్డ్స్ యూజ్ చేయకుండా ఉంటే తర్వాత నాగమణికంఠ అందుకే కదా యూజ్ చేశాడు. ఒకవేళ తను అభయ్ ఈ మాటలు యూజ్ చేయకుండా నాగమణికంఠ ఆ వర్డ్స్ యూజ్ చేసి తను ఏడుపు చేసి హంగామా చేస్తే నిజంగానే తన సింపతి కోసం అలా క్రియేట్ చేస్తున్నాడు సిచ్యువేషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. అభయ్ వెళ్ళి ఆ మాట అన్నాడు, ఆ మాట అనడం వల్ల నేను వాళ్ళ కోసమే నేను ఆడుతాను అని చెప్పేసి అన్నాడు. దాంట్లో ఎటువంటి తప్పు నాకు మాత్రం అనిపించలేదు. ఒకవేళ మీకేమైనా అనిపించి నేను చెప్పడంలో తప్పు చెప్పినా, నేను అర్థం చేసుకోవడంలో తప్పుగా అర్థం చేసుకున్నా నాకు ఒక మాత్రం కామెంట్ చేయండి. ఈ విషయంలో మాత్రం నాగమణి కంటే ఎటువంటి సింపతి కార్డ్ యూజ్ చేయలేదు అని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, అప్పటికి అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత ఏమో కొంచెం సేపు అయిపోయిన తర్వాత వీళ్ళు ఉంటారు కదా, ఎవరు ఎగ్స్ ఎవరు ఉన్నాయో ఏంటో కౌంట్ చేయండి అని చెప్పి బిగ్ బాస్ అంటాడు. బిగ్ బాస్ అన్న వెంటనే తర్వాత ఎవరు నిఖిల్ టీం వాళ్ళవి ఎక్కువ ఉంటాయి, అభయ్ టీం వాళ్ళవి తక్కువ ఉంటాయి. అప్పుడు బిగ్ బాస్ ఏమి అనౌన్స్ చేస్తారంటే ఆపోజిట్ టీంలో ఉన్న వాళ్ళవి అంటే ఎవరివి తక్కువ ఎగ్స్ ఉన్నాయో వాళ్ళలో ఒక పర్సన్ని మీరు తీసేయాలి. అది ఎవరు తీయాలి, వీళ్ళు నిఖిల్ టీం వాళ్ళు తీయాలన్నమాట. అప్పుడు నిఖిల్ టీం వాళ్ళు ఏమంటారంటే నబీల్ తీసేద్దామంటే, అంటే నబీల్ కొంచెం స్ట్రాంగ్గా ఉండి బాగా ఆడుతున్నాడు కనుక నబీల్ని తీసేస్తారు. సరే, ఇంకొక విషయం జరిగింది, నేను మర్చిపోయాను. ఫుడ్ కోసం టాస్క్లు అయ్యాయి కదా, ఆ విషయం మర్చిపోయి నేను ఈ టాపిక్ వచ్చాను, ఆట గురించి చెప్పాను. ఫుడ్ కోసం టాస్క్లు అయ్యాయి కదా, ఫుడ్ కోసం టాస్క్లు అయినప్పుడు ఏమైందంటే రెండు టాస్క్లు ఎవరు గెలిచారు? నిఖిల్ టీం గెలిచింది, ఒక మాత్రం అభయ్ గెలిచింది కదా. అప్పుడు బిగ్ బాస్ ఏమంటాడంటే, మీరు యాక్షన్ రూమ్లోనికి వెళ్ళండి, ఎక్కువ టాస్క్లు ఎవరు గెలిచారో అంటే నిఖిల్. వీళ్ళు ఏం చేస్తారు, యాక్షన్ రూమ్లో ఉన్న సూపర్ మార్కెట్ని యూజ్ చేసి తనకు కావాల్సిన సామాన్లు ఎన్ని కావాలంటే అన్నీ తను తీసుకోవచ్చు. ఫస్ట్ బజర్ మోగిన వెంటనే తను లోపలికి వెళ్ళి తనకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకోవచ్చు, అది కూడా సూపర్ మార్కెట్లో అని చెప్పి అంటాడు. నెక్స్ట్ సెకండ్ బజర్ మోగుతుంది, అప్పుడు అభయ్ వెళ్ళి తనకి ఏంటంటే నార్మల్ మార్కెట్ జనరల్ స్టోర్ ఉంటుంది, దాంట్లో ఉన్న సామాన్లు మాత్రమే తీసుకోవాలి, సూపర్ మార్కెట్లోకి వెళ్ళి ఎటువంటి సామాన్లు తీసుకోకూడదు అని చెప్తారన్నమాట. మూడో బజర్ మోగేసరికి వీళ్ళు సామాన్లు తీసుకోవడం స్టాప్ చేసి వాళ్ళు ఏం తీసుకున్నారో అవి తీసుకుని వచ్చేయాలని చెప్తాడు. ఫస్ట్ బజర్ మోగుతుంది, అప్పుడు వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు ఏంటేంటి సామాన్లు తెచ్చుకోవాలి అదే. కానీ అంత ఊపులో వెళ్ళినప్పుడు అనుకున్నవి ఏవి గుర్తుండవు, ఏ పడితే వేసేసుకుంటారు. లోపలికి వెళ్తాడు నిఖిల్. నిఖిల్ తను బాస్కెట్స్ అవి ఉంటాయి, బాస్కెట్లో అన్ని సామాన్లు వేసుకుని వేసేసుకుంటూ ఉంటాడు. తర్వాత సెకండ్ బజర్ మోగేసరికి అభయ్ వెళ్తాడు. అభయ్ కావాల్సినవన్నీ వేసుకొని అక్కడ వెతుక్కుంటాడు బాస్కెట్లు ఎక్కడ ఉందా. నిఖిల్ని అడుగుతాడు, ఏంటంటే అక్కడే ఉన్నాయి కదా బాస్కెట్ ఏదో ఉంది చూసుకో, బుట్టల్లాగా ఉన్నాయి కదండి. అక్కడ బుట్టలు కాకుండా గోను సంచి ఉంటే అది వేసేసుకొని దాంట్లో ఏంటి ఇలా వంపేసుకుంటుంటాడు, టమాటాలు వంపేస్తాడు, బంగాళదుంపలు వంపేసుకుంటాడు అన్నీ. అవును కదా మరి సంచి ఉన్నది దాంట్లో ఎలా వేసుకుంటాడు, ఒకటి వేసుకుంటే టైం పడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ వీళ్ళలో ఏంటంటే వెజ్ మాత్రమే ఉంటుంది, ఎగ్స్ కూడా ఉంటాయి అనుకుంటాను. కానీ నిఖిల్ దాంట్లో ఏంటంటే మటన్ చికెను అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. తిను ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని అంటే అన్ని రెండు గోన్లు ఒక రెండు గోన్ల సంచులు నింపేస్తాడు మరి పూర్తిగా. ఏముంటే ఆ టైంలో ఎంత పోసుకుని వచ్చేస్తాడు దాన్ని మాత్రం. నెక్స్ట్ బజర్ మోగుతుంది, అది వదిలేస్తారు. తర్వాత ఆ సామాన్లన్నీ పట్టుకుని బయటకు అనేది వచ్చేస్తారు. వచ్చేసినప్పుడు నిఖిల్ ఒక తప్పు ఏం చేస్తాడంటే ఆయిల్ తేవడం టీ పొడి తేవడం మర్చిపోతాడు. టీ పొడి మర్చిపోతా, టీ మర్చిపోయి టీ కాఫీ తెచ్చావంటే ఓకే కాఫీ తెచ్చాను అంటాడు, కానీ ఇది తీసుకురాడు, ఏంటి ఆయిల్ తీసుకురాడు. మరి ఆయిల్ లేకుండా వంట ఎలా అవుతుంది? ఒకటి ఏంటంటే నెయ్యి ప్యాకెట్లు, గీ మాత్రం తెచ్చేస్తారు, కానీ గీతో వంట చేసినంత బాగోదు కదా. అప్పుడు ప్లాన్లు వేసుకుంటారు, తల అవే తెచ్చాడు కదా దాంట్లో ఒక సగం బాటిల్ కొట్టేద్దామని చెప్పేసి అలా ఇలా అనుకుంటూ ఉంటారు. తర్వాత ఏంటంటే ఓకే కూర్చుంటారు, అన్నీ సర్దేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏమంటే బిగ్ బాస్ ఏం చెప్తారంటే ఎవరి బెడ్రూమ్లో వాళ్ళే సామాన్లు పెట్టుకొని వాటిని కాపాడుకోవాలి అని అంటారు. కొంచెంసేపు అయిపోయిన తర్వాత ఎవరో ఏ నిఖిల్ టీం వాళ్ళు అనుకుంటారు, వెళ్ళి గ్యాస్ స్టవ్ ఆన్ చేస్తారు ఏమైనా చేసుకుందామని. స్టవ్ వెలగదు, స్టవ్ వెలగట్లేదని మళ్ళీ వచ్చి కూర్చుంటారు. కొంచెంసేపు అయిన తర్వాత బిగ్ బాస్ పిలుస్తాడు, అందరూ కూర్చోండి అని చెప్పేసి. అందరూ సపరేట్గా కూర్చుండిపోతే కొంచెం సంతోషంగా ఉంది, ఓకే సామాన్ అది రేషన్ అది బాగా దొరికిపోయింది సరే బాగా తినొచ్చు అని చెప్పేసి అనుకుంటారు. కానీ బిగ్ బాస్ ట్విస్ట్ ఇవ్వకుండా ఉంటాడా? ఇస్తాడు. ఏమి ఇస్తాడంటే నేను మీకు వంట చేసుకోవడానికి ఓన్లీ ఫోర్టీన్ అవర్స్ అంటే పద్నాలుగు గంటలనే అలాట్ చేస్తున్నాను. ఈ వీక్ మొత్తం పద్నాలుగు గంటలు ఇస్తున్నాను. ఆ పద్నాలుగు గంటల లోపలే మీరు కుక్ చేసుకోవాలి. వెజిటబుల్స్ వెజిటబుల్స్ కట్ చేసుకోవడం నుంచి కుక్ చేసుకుని ఆ గిన్నెలు తోముకునేదాకా పద్నాలుగు గంటలనే మీరు యూజ్ చేయాలి అని చెప్పేసి అంటాడు. అంటే ఇద్దరు క్లాన్స్కి కలిపి పద్నాలుగు గంటలు. ఎందుకంటే ఇప్పుడు కొట్టుకుంటారు కదా పద్నాలుగు గంటల కోసం, అందుకనమాట. మరి లేకపోతే అంత రేషన్ చేస్తే హాయిగా గ్యాస్ వదిలేస్తే ఇంకా హాయిగా చేసుకుని తింటారు కదా వీళ్ళు. ఫుడ్ ఇచ్చాడు ఎక్కువ, కానీ వండుకునే సమయం చాలా తక్కువగా ఇచ్చాడనమాట. అదనమాట. తర్వాత వీళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఏంటంటే టైం సెట్ చేస్తాడు, ఎన్ని గంటలు యూజ్ చేస్తారో అలా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉంటుందన్నమాట టైం అనేది. తర్వాత చెప్తాడు మీరు వెళ్ళాలి ఆ టైం, మీరు వంట చేసుకునే ముందు అంటే అక్కడ బెల్ల పెడతాడు, ఆ బెల్లని మోగించాలి. తర్వాత చేత్తో ఇలా ఇలా అనాలి కెమెరాకి. అప్పుడు ఏంటంటే అక్కడ ఆ టీం వాళ్ళు గ్యాస్ అనేది ఆన్ చేస్తారన్నమాట. అదనమాట. అప్పుడు నిఖిల్ టీము అభయ్ టీము ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. చేసుకుంటూ ఉంటే ఏంటంటే ఒక్కొక్క క్లాన్ ఒక్కొక్క సమయాన్ని యూజ్ చేసుకున్నారనుకోండి, యూజ్ చేసుకుంటే ఎక్కువ సమయం యూజ్ అయిపోతుంది. రెండు క్లాన్ వాళ్ళు ఒకేసారి వంటలు ప్రారంభిస్తే తక్కువ టైం అనేది అవుతుందని చెప్పి అనుకోండి. గ్యాస్ స్టవ్లో ఫోర్ ఎలాగైనా ఉన్నాయి, రెండు వాళ్ళు తీసుకుని రెండు వీళ్ళు తీసుకుని ఆ టైంలోనే ఏ క్లాన్ వాళ్ళు వాళ్ళ వంటలు చేసేసుకుంటే బాగుంటుందని చెప్పి అనుకున్నాను. నిఖిల్ టీంకి ఇంకోటి ఏంటంటే తను ఎక్కువ నాన్ వెజ్ వేసుకుని వచ్చేస్తాడు కదా, ఒకటి వడగాలంటే మటన్ పెట్టాడంటే వన్ అవర్ అనేది ఈజీగా పట్టిపోతుంది వంట అవ్వాలని చెప్పేసి అంటే. ఆ విధంగా లాస్ట్గా డిస్కస్ చేసుకుని సరే ఈ విధంగా ఒకసారి ట్రై చేద్దాము, దీంట్లో ప్రాబ్లమ్స్ ఏమీ రాకపోతే ఓకే అని చెప్పేసి అనుకుంటారు. తర్వాత బెల్ల మోగిస్తారు, వీళ్ళు వంట అనేది ప్రారంభిస్తారనమాట. ఆ ప్రారంభించినప్పుడు వన్ అవర్ ఎంతో అయిపోతుంది, వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అంత అయిపోతుంది. ఫస్ట్ టైం వీళ్ళిద్దరు వంటలు అవి చేసుకోవడం అయిపోతుంది. అంటే ఇద్దరు క్లాన్ వాళ్ళు నించుంటారు, వాళ్ళ క్లాన్ వాళ్ళు వాళ్ళ పని, వీళ్ళ క్లాన్ వాళ్ళు వీళ్ళ పని చేసుకుంటే టోటల్ టైం అయితే వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అంత అవుతుంది. ఆ టైం అనేది అక్కడ టైం అనేది డిక్రీజ్ అయిపోతుంది అనమాట. అది మాట ఫుడ్ కోసం టాస్క్. అసలు ముందు చెప్పాలి, నేను కొంచెం వెనక చెప్తున్నాను అంతే అయిపోతుంది. నెక్స్ట్ నబీల్ అనేది ఇదైపోయాడు కదా, నబీల్ని ఆ టీంలోంచి తీసేస్తారనమాట. అంటే నిఖిల్ టీం వాళ్ళు చెప్తే నిఖిల్ ఏమో నబీల్ని తీసేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది జరిగిన విషయం. మరి మీకేమనిపించిందో ప్రతి విషయాన్ని మీరు కామెంట్ చేయండి. నేను చెప్పింది కరెక్టా కాదా, నేను కొత్తగా నేను రివ్యూ చేస్తున్నానండి అందుకని చెప్తున్నాను. నాకు తెలిసినది నాకు అర్థమైనది మాత్రమే నేను చెప్తున్నాను. ఒకవేళ నేను ఎటువంటిదైనా తప్పుగా చెప్తే మాత్రం కామెంట్ మాత్రం చేయండి. మరి నేను చెప్పిన ప్రతి విషయం మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ టైం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ మాత్రం నాకు ఇవ్వండి. ఓకే, మీరు లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. Okay, bye bye.